నా పేరు స్ఫూర్తి అండి. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. మేము అందరం టీ టీఎస్పీఎస్సీ బాధితులము. Already one and half year back మాకు నోటిఫికేషన్ అనేది వచ్చింది. పేపర్ లీక్ల వల్ల క్యాన్సిల్ అయినాయి. అయినా నిరుత్సాహపడకుండా మళ్ళీ రాసాము. అయినా ఇప్పటికీ మాకు రిజల్ట్స్ అనేది ప్రకటించట్లేదు. ఇంకా వాళ్ళ యొక్క రిజిగ్నేషనే గవర్నర్ యాక్సెప్ట్ చేస్తలేదు. సో ఇప్పటికైనా మన కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా మమ్మల్ని పట్టించుకొని వన్ మంత్లో మాకు రిజల్ట్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే విద్యార్థులు చాలామంది ఎంతో నిరుపేద కుటుంబాల నుంచి వచ్చి హైదరాబాద్లో హాస్టల్స్లో ఉంటూ ఇప్పటికే చాలా ఆర్థిక భారం ఎక్కువైపోయింది. వాళ్ళ పేరెంట్స్ కూడా ఎంతో ఎదురు చూస్తున్నారు. పది లక్షల మంది ఈ ఎగ్జామ్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. కొత్త జాబ్స్ అనేది జాబ్ క్యాలెండర్ ద్వారా భర్తీ చేస్తాం అంటుంది, అది నిజమే. కాకపోతే పాత ఎగ్జామ్స్ ఆల్రెడీ పద్దెనిమిది ఎగ్జామ్స్ అయిపోయినాయి. సో ఆ ఎగ్జామ్స్కి కూడా రిజల్ట్స్ ఇవ్వాలని కోరుకుంటున్నా. సో సీఎం గారు ఇది ప్రత్యక్షంగా చూసి మా యొక్క బాధని తెలుసుకొని వెంటనే స్పందించాలని నేను కోరుకుంటున్నాను. లోపల కలవడం జరిగింది, మరి రిప్రజెంటేషన్ అనేది తీసుకున్నారు. కాకపోతే టీఎస్పీఎస్సీ బోర్డు ఫామ్ అయ్యాకనే చేస్తామంటున్నారు. ఎందుకంటే ఇప్పటికే చాలా మంత్స్ అయిపోయింది. ఇప్పుడు వాళ్ళు మళ్ళీ కొత్త బోర్డు అవన్నీ ఫామ్ అవ్వడానికి ఇంకెన్ని మంత్స్ అయితే మాకు తెలియదు. సో కనీసం ఏ అయిపోయిన ఎగ్జామ్స్కి ఎట్లాగో మళ్ళీ కొత్త బోర్డు అవసరమే లేదని మా ఒక ఒపీనియన్. ఎందుకంటే దాన్ని ఎవరైనా విద్యావంతుల ద్వారా వాళ్ళ సమీక్షంలో జస్ట్ మాకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఇంకా రిజల్ట్స్ ఇచ్చేస్తే అయిపోతుంది. నేను ఒక ఏడబ్ల్యూ ఆస్పిరెంట్ని, నావీలో గ్రూప్ ఫోర్ నుంచి వచ్చారు. సో మేమందరం కలిపితే ఒక పది లక్షల మంది ఉన్నాము. ఇది వీటి కోసమే వెయిట్ చేస్తున్నాము నెలల తరబడి. ఎందుకంటే మేము వేరే ఉద్యోగం కూడా వెళ్ళలేకపోతున్నాము దీనివల్ల. సో మాకు ఒక రిజల్ట్ అనేది వచ్చేస్తే అటా ఇటా అని మేము తేల్చేసుకొని మా యొక్క భవిష్యత్తుని మాత్రం నాశనం చేయొద్దు. ఎందుకంటే మేము ఎన్నో కలలు పెట్టుకొని ఎంతో అహర్నిశలు శ్రమించి రాత్రి పగలు చదువుకున్నాము. మేమంతా జెన్యున్ క్యాండిడేట్స్. అక్కడ ఎవరో పేపర్లో అమ్ముకున్నారని చెప్పి మా ఒక మా జెన్యున్ వాళ్ళనైతే జీవితాలను నాశనం చేయొద్దని కోరుకుంటున్నాం.
అయితే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి వన్ మంత్ కూడా కాలే, గతంలో గత ప్రభుత్వాన్ని కలవలేదా మీరు?
గత ప్రభుత్వం మాకు మొండి చేయ చూపించింది. మేము ఎన్నో మా ఎన్నో మంత్రులని కలిసాము, టీఎస్పీఎస్సీ చుట్టూ చాలా తిరిగినాము, అసలు మమ్మల్ని పట్టించుకోలేదు. అందుకే వాళ్ళు ఈ ఎలక్షన్స్లో ఓటమి పాలయ్యారు. మన గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే మాకు హామీ ఇస్తున్నారు కొత్త నోటిఫికేషన్స్ ఇస్తామని. కాకపోతే కొంచెం అనే డిలే అయితే అవుతుంది. సో కనీసం అయిపోయిన ఎగ్జామ్స్కి రిజల్ట్స్ ఇచ్చేసి మిగతా ఎగ్జామ్స్ కొంచెం డిలే అయినా పర్లేదు. కానీ మేము మేము అనేది చాలా ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాం ఈ నోటిఫికేషన్. ఆల్రెడీ చాలా ఫైవ్ ఇయర్స్ అయింది నోటిఫికేషన్స్ ఇచ్చి. కానీ ఇప్పుడు ఇచ్చి మళ్ళీ ఈ పేపర్ లీక్ ఇంకా ఈ రిజల్ట్స్ ఇవ్వకుండా టూ ఇయర్స్ అయిపోతుంది. ఏడేళ్ల నుంచి నిరుద్యోగులుగానే ఉండిపోయాము. మన తెలంగాణలో నిరుద్యోగులు ఎక్కువైపోయారు. అండ్ గవర్నమెంట్ జాబ్ అనేది ఒక అందని ద్రాక్ష పండులాగా అయిపోయింది. సో కనీసం ఇప్పటికైనా మా బాధను తెలుసుకొని మాకు రిజల్ట్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఎప్పుడన్నా సమస్య తీరుతుందని అనుకుంటున్నారు?
ఏం ఇప్పటికైతే నాకు ఇంకా హోప్ అయితే రాలేదు. ఎందుకంటే రిజిగ్నేషన్ అనేది గవర్నమెంట్ యాక్సెప్ట్ చేయలేదు మన జనార్దన్ రెడ్డి టీఎస్పీఎస్సీ చైర్మన్ గారిది. సో కానీ యాక్సెప్ట్ చేసి ఒకవేళ వాళ్ళు కొత్త సభ్యులను నియమించాలనుకుంటే ఒక వన్ వీక్లో నియమించేలాగా చేపట్టి ఒక వన్ మంత్లో మాకు రిజల్ట్స్ ఇవ్వచ్చు. అంటే ఇంకా ఎంక్వైరీలు అది ఇది అని చెప్పేసి మా జెన్యున్ క్యాండిడేట్స్ అయితే లాస్ అవ్వద్దు. సరే, ఎంక్వైరీలో ఒకవేళ దొంగలు దొరికినా వాళ్ళని తీసేసి ఈ మా జెన్యున్ క్యాండిడేట్స్ని ఫిల్ చేయాలని కోరుకుంటున్నా.